హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Our channel Alekhya Anil. ఈరోజు స్పెషల్ ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణ గోంగూర పచ్చడి అండి. సో పులుపు అంటే కొన్ని ముఖాలు వంకర పెడతాయి కదండోయ్, కానీ గోంగూర అంటే మన తెలుగు వాళ్ళకే ప్రత్యేకమైన టేస్ట్ గుర్తు. తెలంగాణలో అయినా సరే ఆంధ్రాలోనైనా సరే గోంగూర పచ్చడి అంటే పుల్లగా మసాలా టచ్తో ఉండే మన ఫేవరెట్ ఐటెం. ఈరోజు అదే గోంగూర పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఇంట్లో తయారు చేద్దామా? వంట చేయడం లాంటి సీరియస్ విషయం కానీ వింటుంటే మిస్ చేయకుండా ఉండాలా అంటారా? స్టార్ట్ చేద్దామా మరి? ఒక చిట్కా అండి, గోంగూర ఆకులు కడిగాక బాగా ఆరబెట్టండి. మిగతా పదార్థాలు రెడీ అయ్యే లోపల ఇది చాలా చక్కగా ఆరిపోతుంది. నేను చూసారా ఎలా ఆరబెట్టాను అలా, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా. సో మనకి 4-5 డేస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే నీరు కారిపోతే ఆ పులుపంతా ఆ నీటికే పట్టేస్తుంది కదా. సో అలా చక్కగా ఆరబెట్టండి. ఓకే, ముందుగా అయితే కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. గోంగూర ఒక 2 కట్టలండి, ఎండుమిర్చి రుచికి తగినంత, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, నూనె. తాలింపు కోసం ఆవాలు, మినపప్పు, కరివేపాకు, చిటికెడు ఇంగువ. సో ఇందులో అయితే స్పెషల్గా ఇంగువ వేస్తేనే చాలా బాగుంటుందండి. ఇక ఒక బాణీలో స్పూను నూనె వేసి అందులో మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తక్కువ మంటపై వేయించండి. వాసన వస్తే చాలండి, బూడిదలా కాలిపోకుండా చూడండి. ఇవి తీసేసి పక్కన పెట్టేయండి. మన రసాల మసాలా ఇదేనండి. సో నేనైతే మెంతులను జీలకర్ర వేయలేదు కదా, చూసారు కదా, ఓన్లీ ఎండుమిర్చి వేయించాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ మెంతుల పొడి, జీలకర్ర పొడి ఉంది, అది లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక అదే బాణీలో ఇంకొంచెం నూనె వేసి తరిగిన గోంగూర ఉంది కదండి, మనం తీసిన గోంగూర కడిగింది, అది వేసి మిడిమిడి మంటపై వేయించండి. కొంచెం మెత్తబడి రంగు మారే వరకు వేపాలి. అందులో వెల్లుల్లి గడ్డలు కూడా వేసేయండి. ఇప్పుడే మనం ఒక చిన్న ఫుల్ స్టోరీకి వచ్చేసాం. వాసన చూస్తే కాస్త ముందే తినాలనిపించేయచ్చు, కానీ ఓపిక పట్టండి. ఇక ఆకులు అనేవి గోధుమ కలర్లో వచ్చేసాయి కదా, నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం చల్లారనివ్వాలండి. ఆ లోపల మనం ఇంకేమైనా ప్రిపేర్ చేసుకుంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఏంటంటే ఈ గోంగూర పచ్చడి నాకు మా మమ్మీ నేర్పించిందండి. ఇది నాకు పెళ్ళి కాకముందు అయితే ఏమీ రాలేదు. పెళ్ళైన తర్వాత సో నేను అమ్మ ఇంటికి వెళ్తాను కదా, అప్పుడు అలా చూసి నేర్చుకున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేనైతే మా అమ్మ చేసే విధానంలో అయితే నేను చేస్తున్నాను. అంటే ఆంధ్ర సైడ్ కదా మా మమ్మీ వాళ్ళది, ఆంధ్ర టైప్ చేస్తున్నాను. సో అలా ఇంక ఇప్పుడైతే అన్నీ మనం ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి మిక్సీ జార్లో వేసి ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి నా దగ్గర ఉందని చెప్పా కదా, అవన్నీ వేశాను. మళ్ళీ పచ్చి ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసాను. ఆల్రెడీ కొన్ని వేపాను కానీ 2-3 వేసేసాను.
What?
అందులో పచ్చి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇందులో ఏంటంటే ఫస్ట్ టిప్ ఏంటంటే మనం మెంతు పొడి అండ్ ఆవ పిండి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది.
Oh my god.
సో మీరు కూడా నెక్స్ట్ టైం గోంగూర పచ్చడి చేసేటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మెంతు పొడి అండ్ ఆవపిండి కొంచెం వేయండి, చాలా బాగుంటుంది.
ఇంక ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసాం కదా, ఇక చల్లారిపోయిన గోంగూరని ఆ మిక్సీ జార్లో వేసుకొని ఎక్కువ రుబ్బితే స్మూత్ పేస్ట్లా అవుతుందండి. సో అలా నా పొరపాటు అనేది చేయొద్దు అసలు.
Oh my God.
ఎందుకంటే ఇక్కడ మనకి కావాల్సింది ఏంది, కొద్దిగా ముక్కలు మిగిలేలా ఉండే స్ట్రక్చర్ రావాలి. సో అలా కొంచెం కచ్చాపిచ్చగా పట్టుకోవాలి. ఇంకా అది అయిపోయిన వెంటనే ఇప్పుడు మనం ఒక చిన్న ఫ్యాన్ తీసుకొని తాలింపు తయారు చేద్దాం. నూనె వేసి వేడి అయ్యాక ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి చిటపటలాడివ్వండి. ఇందులో స్పెషల్ ఏంటంటే ఇంగువేనండి. ఇంగువ ఉంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇంగువ. సో ఇక మన పోపు దినుసులన్నీ కూడా కళాయిలో వేసాం కదా, అవి వేగుతున్నాయండి. సో అది వేగటం అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి ఉంది కదండి, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయండి. అంటే ఆ పచ్చడిని ఈ కళాయిలో వేసేసేయండి, ఈ తాలింపులోకి. అలా వేయటం వల్ల ఏంటంటే ఇంకా రుచికరంగా మారుతుంది. అది కొంచెం వేగుతుంది కదా, ఏమైనా పచ్చి వాసన ఉన్నా ప్లస్ మనకి ఎండుమిర్చీలు ఎక్కువ, చిన్నపిల్లలు ఉన్న టైంలో కొంచెం ఎక్కువ కారం ఎక్కువైనా కానీ అలా వేపడం వల్ల టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే నా స్టైల్లో పచ్చడి అండి. చాలామంది అయితే దాదాపు తాలింపు పచ్చడిలో వేసేస్తారు, తాలింపు చేసి పచ్చడిలో వేస్తారు కదా. నేనైతే తాలింపులోకి పచ్చడి వేసి వేపించాను. సో ఇదైతే మా పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. మా వారు కూడా అలేఖ్య గోంగూర పచ్చడి చాలా బాగుంది అంటారండి. అలేఖ్య గోంగూర పచ్చడి అన్న వెంటనే నాకైతే ఈ మధ్య కాలంలో ట్రెండ్ అవుతుంది ఏంటంటే అలేఖ్యపికల్స్, అలేఖ్యపికల్స్ అనుకుంటూ అబ్బబ్బో బాగా ట్రెండ్ అవుతుందండి. సో ఇంకా మనం ఇప్పుడు వేడివేడి అన్నం తీసుకొని పక్కన ఈ గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేయండి. ఏవండి ఇది పచ్చడా లేక కిచెన్లో ఆర్ట్ పీస్ ఉద్దేశంగా వచ్చిందా అని డౌట్ రావచ్చు. ఈ పచ్చడి పక్కన ఉల్లిపాయలు, వడియాలు పెట్టండి చాలు, ఫుల్ మీల్స్ అయిపోతుంది. తెలంగాణనా ఆంధ్రానా అన్న తేడా లేకుండా గోంగూర పచ్చడి మాత్రం అదిరిపోతుంది. సరే మరి ఇక ఇలాంటి ఇంకా కావాలి అంటే మా ఛానల్ని ఓ లైక్, ఓ సబ్స్క్రైబ్, ఓ కామెంట్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకేమైనా పచ్చడి జ్ఞాపకం ఉందా కామెంట్స్లో చెప్పండి. ఇక ఇప్పటి కోసం గోంగూర పచ్చడితో మజా తీసేయండి. సో నేనైతే మా హస్బెండ్కి ఇచ్చాను. మా హస్బెండ్ అయితే మళ్ళీ అన్నారు అలేఖ్యపికల్స్ అనేసి. కాకపోతే టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది గోంగూర పచ్చడి అన్నారు. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఓకే, మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, Alekhya Anil vlogs. Okay, bye.